Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో vaamu aaku యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, వీటిని మనం ఏ విధంగా తీసుకోవాలి, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. vaamu ఆరోగ్యానికి ఎంత మంచిదో vaamu ఆకులు అంతకంటే ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో బాడీలో రక్తహీనత దూరం అవుతుంది. వీటిని తినటం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాము. ఈ ఆకులు తింటే టాక్సిన్స్ శరీరం నుండి బయటికి వెళ్తాయి. అందుకోసం ఈ ఆకులని తేనె, వెనిగర్తో కలిపి తీసుకోవచ్చు. కిడ్నీల్లో రాళ్ల సమస్య తగ్గుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను బ్యాలెన్స్ చేస్తాయి, ఇమ్యూనిటీని పెంచుతాయి. ఇక vaamu ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటి ఆరోగ్యానికి మెరుగ్గా పనిచేస్తాయి. ఈ ఆకులని నమిలితే నోటిలోని బ్యాక్టీరియా తగ్గుతుంది. క్యావిటీస్, నోటి దుర్వాసన, ఇతర నోటి ఇన్ఫెక్షన్లు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇక ఫ్రెండ్స్, చాలామంది ఐరన్ లోపంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఆకులను తింటే ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనత దూరం అవుతుంది. ఇక దీనికోసం జ్యూస్లా దీనిని తయారు చేసుకోవచ్చు. ఇక కొన్ని అధ్యయనాల ప్రకారం vaamu ఆకులను తీసుకోవటం వల్ల జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. ఇందులో యాంటీ యాసిడ్ లక్షణాలు, గుణాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల కడుపు నుండి అదనపు ఆమ్లాన్ని తగ్గించి ఎసిడిటీ, గుండెల్లో మంటని తగ్గిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, పీరియడ్స్ టైంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమస్యల్ని తగ్గించడంలో vaamu ఆకులు హెల్ప్ చేస్తాయి. వీటిని తింటే పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పి తగ్గుతుంది. ఇక ఈ ఆకుల్లో క్యాలరీలు, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల బరువు తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తాయి. ఈ ఆకులని నమిలి తింటే ఆకలి కంట్రోల్ అవుతుంది, కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, బరువు కంట్రోల్ అవుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.